కన్నబిడ్డలు అమెరికాలో చదువుతున్నారన్న ఆనందాన్ని తల్లిదండ్రులకు అప్పుడప్పుడు జరుగుతున్న అర్ధాంతర మరణాలు దూరం చేసేస్తున్నాయి. హత్యతో ఒకరు, యాక్సిడెంట్ల వల్ల మరొకరు, వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళి మరొకరు ఊహించని ప్రమాదాలతో ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. చిట్యాలకు చెందిన ఓ యువకుడి మరణం ఇందుకు తాజా సాక్ష్యంగా నిలుస్తోంది. ఇంతకీ అతనెవరు?
Master Minds, the pride of India. Inter M P C, B I P C, M E C, C E C చదివిన విద్యార్థులకు సీఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.
ఇదిగో ఇక్కడ మనం చూస్తున్న ఈ యువకుడి పేరు సాయి సూర్య అవినాష్. వయసు ఇరవై ఆరు సంవత్సరాలు. చిట్యాలకు చెందిన గద్దె శ్రీనివాస్, శిరీష దంపతులకు ఇద్దరు సంతానం. చాలా కాలంగా వీరి కుమార్తె అమెరికాలో నివసిస్తోంది. రెండు వేల ఇరవై మూడు జనవరిలో సాయి సూర్య అవినాష్ ఎంఎస్ చదివేందుకు America వెళ్లారు. అక్కయ్య ఇంట్లోనే ఉండి చక్కగా చదువుకుంటున్నాడు. ఆదివారం నాడు తన సోదరి ఫ్యామిలీతో కలిసి సూర్యప్రకాష్ ఆమె స్నేహితురాలి ఇంటికి వెళ్లారు. ముందుగా అనుకున్న ప్రకారం ఆ రెండు కుటుంబాలు అక్కడికి సమీపంలోని ఓ వాటర్ ఫాల్స్ సందర్శనకు వెళ్లారు. ప్రకృతి అందాలు చూస్తూ ఆనందంగా గడిపారు. ఇంతలో ఓ ఊహించని దారుణం జరిగింది. వాటర్ ఫాల్స్ గట్టు అంచున నిలబడి జలపాతాన్ని చూస్తూ నడుస్తున్న అవినాష్కు ఉన్నట్టుండి కాలు జారింది. దాంతో ఆ యువకుడు పైనుంచి నీటి ప్రవాహంలోకి జారిపోయాడు. ప్రవాహం ఉధృతంగా ప్రవహిస్తుండటంతో అతన్ని కాపాడటం కష్టమైంది. అప్పటిదాకా ఎంతో ఆనందంగా గడిపిన ఆ కుటుంబాలు ఈ దారుణ ఘటనతో కుప్పకూలిపోయాయి. స్థానిక డిజాస్టర్ మేనేజ్మెంట్ సిబ్బంది ఫాల్స్లో కొంత దూరం కొట్టుకుపోయిన అవినాష్ శవాన్ని వెలుపలికి తీశారు. తమ్ముడు, ఒక్కసారి కళ్ళు తెరువు, నువ్వెక్కడంటే అమ్మానాన్నలకు నేనేం సమాధానం చెప్పేదంటూ అవినాష్ సోదరి హృదయ విదారకరంగా రోదించిన తీరు అక్కడికి వచ్చిన పర్యాటకులను సైతం అంతులేని విషాదంలోకి నెట్టేసింది. అవినాష్ భౌతిక కాయానికి పోస్టుమార్టం తర్వాత ఇండియాకు తరలించేందుకు తానా సభ్యులు ముందుకు వచ్చారు. ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఇక నిన్నగాక మొన్న ఓ చిన్న వస్తువు దొంగిలించేందుకు షాపులోకి చొరబడిన ఓ విదేశీయుడి చేతిలో కాల్పులకు గురై మరణించిన తెలుగు బిడ్డ గోపికృష్ణ మరణాన్ని మరిచిపోకముందే తాజాగా చదువుల కోసం వెళ్లి నీటి పాలైన ఓ విద్యార్థి ఉదాంతం జలపాతాల దగ్గర ఎంత జాగ్రత్తగా ఉండాలన్నది చెప్పకనే చెబుతోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.